మీరు చూసారు ఇప్పుడు ఆరు గ్యారంటీలు అనేది ఈ చాలా ఫైనాన్షియల్ కూడా అంతకుముందు కూడా చాలా చాలా కష్టం కష్టం సాధ్యమైతుందా మరి చాలా అంటే వాస్తవానికి అయితే ఈ ఆరు గ్యారెంటీలను చూసే ఓటు ఓటు వేసారు అనేది కూడా కాదు కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతను ఏ పార్టీ ఎన్నుకోవాలనే విషయంలో కాంగ్రెస్ ముందు ఓటు వేశారు కరెక్ట్ కానీ ఆరు గ్యారెంటీలు ఏపీ కనుక అదే స్థానంలో ఉండి బండి సంజయ్ కనుక నిజంగా తీసివేయకుండా ఉండి ఉంటే మీకు వాళ్ళకు కూడా ఇరవై సీట్లు వచ్చి ఉండేవేమో నేను చెప్తున్నా ఎప్పుడైతే అతను బండి సంజయ్ని మార్చారో బీజేపీ మెల్లగా కుంగిపోయిందో అప్పుడు ప్రజలు ఇక లాభం లేదు ఈయన ఒక్కడే కనపడుతున్నాడు ఆయన కొట్టేవాడని కొన్నారు ఎందుకంటే మార్పు కావాలని ప్రజలు కోరుకున్నారు ఎవరు దిగులుతారు ఈ మార్పు ఆల్టర్నేట్ ఎవరంటే రేవంత్ వేపు చూడాల్సిన ఒక కంపల్షన్ క్రియేట్ అయింది జస్ట్ బిఫోర్ ఎలక్షన్స్ కాబట్టి ప్రజలు నమ్మి ఆయనకు ఓటేశారు మీరు అన్నట్టు అందులో ఒక భాగం అయితే మార్పు కోరుకోవడం వల్ల ఒక మేజర్ రీజన్ అయితే అధికార మార్పిడికి రెండో రీజన్ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఎట్లా ఎట్లా సంబంధించుకుంటారు హామీలు అమలు చేయాలి కదా ఫైనాన్షియల్ స్టేటస్ ఇంత దారుణంగా ఉంటుంది దారుణంగా ఉంది అన్నీ అప్పుల కుప్పగా రాష్ట్రం ఉంది ఇందులోంచి మీరు బయటికి రావాలి బట్ ఓపెన్గానే చెప్పారు కదా వాళ్ళు ఏం చెప్తున్నారంటే అన్నీ మేము రివ్యూ చేసుకుంటున్నాం అంచనా వేసుకుంటున్నాం మాకు ఇంతకంటే తక్కువ వడ్డీతో ఎవడో అప్పిస్తాడో అది కూడా అన్నారు అప్పు అప్పుదేకుండా సాధ్యపడే పరిస్థితి అయితే లేదండి కానీ మీరు తప్పించుకునే పరిస్థితి కూడా లేదు ఇప్పటివరకు హండ్రెడ్ డేస్లో మీరు సిక్స్ మీరు చెప్పే సిక్స్ గ్యారంటీస్ ఇంప్లిమెంట్ చేయకపోతే మేము ప్రజల దగ్గర ఓట్ ఆడడానికి కూడా పోలేదు నాకు తెలిసి హండ్రెడ్ డేస్ అయ్యే ఉన్నాయి మీకు ఆ నోటిఫికేషన్ వచ్చే వరకు హండ్రెడ్ డేస్ అయిపోతాయి కూడా సో ఆ మాకు ముందు ముందు బెంచ్ మార్క్ ఉంది అక్కడ ఆ మైల్ స్టోన్ అవుతుందేమో బీజేపీ లాంటి పార్టీలు కావచ్చు బీఆర్ఎస్ కూడా అదే అస్త్రం అవుతుంది వంద రోజులు ఎందుకో వీళ్ళు ముంచేశారు మోసం చేశారు అనడానికి కాబట్టి అది మేము ఎట్టి బస్సులో ఆ సిచువేషన్ ఫేస్ చేయం నేను కాదు అనేది అందరు మంత్రులు సీతక కానీ బట్టి కానీ రేవంత్ కానీ రిపీట్ చెప్తున్నారు హండ్రెడ్ డేస్లో ఖచ్చితంగా ఆరు హామీలు ఇంప్లిమెంట్ చేస్తాం దానికి అవసరమైతే అప్పు తీస్తాం తల పెడతాం పెడతామని చెప్తూనే ఉన్నారు వాళ్ళు చూద్దాం కాదు ఇంప్లిమెంటేషన్ వరకు అంటే అన్ని అన్ని హామీలు పూర్తి స్థాయిలో ఫైనాన్షియల్కి ఏవైతే ఇన్వాల్వ్ అయి ఉన్నాయో డిలే కూడా కావచ్చు ఎందుకంటే ఇప్పుడే మళ్ళీ రేషన్ కార్డులు చూస్తామంటున్నారు డెఫినెట్లీ కొత్త రేషన్ కార్డు ఒకటి కూడా కేసీఆర్ ప్రభుత్వంలో ఇవ్వలేదు వాళ్ళకి నైన్టీన్ ల్యాక్ క్యాన్సిల్ చేశారు నైన్టీన్ ల్యాక్ క్యాన్సిల్ చేస్తే ఎవరో కోర్టుకు పోయారు కోర్టు అడిగింది పంతొమ్మిది లక్షలు ఒకటేసారి అంటే రివ్యూ ఏమన్నది ఆ రివ్యూ అప్పుడు జరగలేదు కాబట్టి ఆ కొత్త వాళ్ళు మళ్ళీ ఆ రైంటి ల్యాక్స్ అప్లైస్ కానీ కొత్త వాళ్ళు అప్లైస్ పెళ్లి కుటుంబాలు ఏర్పడడం జరుగుతుంది ఇవ్వ ఇవ్వనప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇవ్వనప్పుడు రేషన్ కార్డు ఆధారంగానే మళ్ళీ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తామంటే వాళ్ళు నష్టపోయినట్టే కదా అన్నీ వస్తాయి కదా ఒక కోటి పది లక్షల మంది ఫ్రెష్ అప్లికేషన్స్ అండి ఎలిజిబిలిటీ ఉందో లేదో ఒక పది లక్షల మంది మీరు తీసేసినా గతంలో ఉన్నటువంటి డెబ్బై లక్షలు ఎడబై లక్షలకు మించి ఇంకో ఇరవై లక్షలు అదనంగా ఇచ్చి కోటిల కార్డ్స్ అయితే గ్యారంటీగా అందరికి న్యాయం చేస్తూ ఉంటాయి ఈ కోటి అది మీరంటే బెంచ్ మార్క్ అది ఈ కార్డు ఉంటే పథకాలు వస్తాయి ఆ మాత్రం మంచి మార్కు మీరు పెట్టుకోకపోతే మొత్తం తెలంగాణ అంతా సగలదీర పోరాడమే అందరికీ ఇవ్వలేదు కదా మూడు పార్టీల గురించి ఒక్కొక్క మాటలో చెప్పాలండి ఏం చెప్తారు మీరు బీఆర్ఎస్ కేసీఆర్ఎస్లో మీరు ఆశ్చర్యపోతారు రెండు సీట్లు గెలిస్తే ఎక్కువ అండి నాకైతే కేసీఆర్ నిలబడితే గెలుస్తాడు గ్యారంటీ కేసీఆర్ గెలుస్తాడు నో డౌట్ రెండో వాడు ఎవడో నాకేది లేట్లా నేను ఊరికే చెప్తున్నావు మాకు రెండో వాడు గెలుస్తాడు అడు ఆ రెండో వాడు కూడా రేవట్లేదు అంత కులాప్స్ అయింది ఆ పార్టీ ఇద్దరికంటే వాళ్ళకు రాదు మిగిలినటువంటి ఆ పదహారు సీ ఒక ఎన్ని మనకు సెవెంటీ కదా రిమైనింగ్ సిక్స్టీన్లో సిక్స్టీన్లో ఎవరు అంటే ఒకటి ఎంఐఎంకి తీసేస్తే ఈ రిమైనింగ్ సిక్స్టీన్లో ఓన్లీ కాంగ్రెస్కు బీజేపీకి మధ్యనే పోటీ తప్ప బీఆర్ఎస్లో రెండు తీస్తే పద్నాలుగు మేము పంచుకోవాలి ఆ పద్నాలుగులో మేము డబుల్ డిజిట్కి వస్తామని మేము అనుకుంటున్నాం వాళ్ళ నాలుగు వాళ్ళకి వస్తుండొచ్చు గెలిచిన దగ్గర గెలవరు వాళ్ళు గెలిచిన దగ్గర మళ్ళీ గెలవరు కొత్త సీట్ గెలవాల్సిందే మొన్నట్లాగా ఎయిట్ సీట్స్ మనం ఊహించి ఊహించని దగ్గరనేమో గెలిచారు గెలిచారు ఊహించిన దగ్గర ఓడిపోయారు సీనియర్లు అంతా ఓడి ఆశ్చర్యమే ఇప్పుడు కూడా అంతే జరుగుతుంది మీరు గతంలో ఉన్న నాలుగు మీకు మళ్ళీ నాలుగు వస్తాయి కానీ పాత సీట్లు కావాల్సినటువంటి అవసరం లేదనేది నా అభిప్రాయం